సమాచారం నా పేరు సుధాకర్ మాల ఏపీఎం రాష్ట్ర అధికార ప్రతినిధిని రుద్దుటూరులో నిన్నటి దినం కేవీఆర్ హాస్పిటల్ దగ్గర ఒక అమ్మాయి అపెండిక్స్ ఆపరేషన్ వికటించి మరణించాలని చెప్పేసి ధర్నా చేసినారు అయ్యా నేను ఒకటే మాట చెప్తున్నా ప్రజలు డాక్టర్ అనే వ్యక్తి ఓన్లీ ప్రాక్టీషనర్ మాత్రమే డాక్టర్ని కానీ లాయర్ని కానీ ప్రాక్టీషనర్ అంటారు పర్మనెంట్ పర్మనెంట్ అనేది ఉండదు వాళ్ళు వెళ్తున్నే కానీ ఎటువంటి చెప్పు దాని వచ్చినా బాగు చేయాలని ప్రయత్నం మాత్రం చేస్తారు బాగుంటేనే వాళ్ళకి మంచి పేరు అని చెప్పేసి వాళ్ళు చెత్త విధాలుగా ప్రయత్నం చేసి బతికియాలని చూస్తారు మన బాడీలో అవయవాలు కావచ్చు ఏదైనా కావచ్చు అవపతలు జరిగి మరణిస్తే అది దైవ నిర్ణయం తప్ప డాక్టర్లు చంపిదా ఉండవు చాలామంది ఏం చేస్తున్నారంటే డాక్టర్లకు వాళ్ళ ద్వారానే మరణించారు వాళ్ళ వాళ్ళే చంపారు అని బ్లాక్మెయిల్ చేయడము కుల అయితేనేమి రాజకీయ నాయకులైతేనేమి వాళ్ళపై ఎగేయడము మేమున్నాం మీకు అంత డబ్బు రాబట్లేదు డబ్బు రాబడితే మంచి బతుకుతారా అది చాలా తప్పు డాక్టర్లను వాళ్లకు మనము స్వేచ్ఛని ఇవ్వాలా ట్రీట్మెంట్ కానీ స్వేచ్ఛని ఇవ్వాలా స్వేచ్ఛనిస్తే వాళ్ళు బాగా ట్రీట్మెంట్ ఇస్తారు వాళ్ళని భయపెట్టి నువ్వు బతికేయాల్సిందంటే వాళ్ళు దేవుళ్ళు కాదు దయచేసి ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా డాక్టర్ అనే వ్యక్తి ఎట్లా ట్రీట్మెంట్ చేస్తే నేను సక్సెస్ అయితే నాకు మంచి పేరు వస్తారని ఆయన ఆలోచన ఉన్నారు తప్ప ఏ డాక్టర్కి ఉండదు దయచేసి ప్రజలు డాక్టర్లపైన నిందలు వేయద్దండి నిన్న కేవీఆర్ హాస్పిటల్ జరిగిన దానికి నేను చాలా బాధించినాను కేవీఆర్ హాస్పిటలే కాదు పొద్దుటూరు హాస్పిటల్లో ఏం జరిగినా వాళ్ళేదో ఏదో ప్రకృతి రీత్యా మన బాడీ లోపం వల్ల మరణిస్తే డాక్టర్ల పడిని నింద పేయడము ధర్నాలు చేయడము వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడము వాళ్ళు ఎట్లా ట్రీట్మెంట్ ఇస్తారయ్యా మీరు ముడిచి ఒక పోతారు వాళ్ళు కర్నూలుగా హైదరాబాద్గా తీసుకుపోయడానికి వానికి అవకాశం ఉండదు డబ్బు ఉండదు ఆ డాక్టరు నేను ప్రయత్నం చేస్తానని దయ ప్రయత్నం చేస్తాడు ప్రయత్నం చేసేదానికి మనం అవకాశం ఇవ్వాలి కదా ఆ డాక్టర్ని బెదిరిస్తే ఎట్లా ప్రయత్నం చేస్తాడు నా చేతకాల మనిషి ఎదురు ఎత్తేస్తాడు మీరు డబ్బు ఉండేవాళ్ళు కాదు అంటే కర్నూలుగా హైదరాబాద్గా తీసిపోతారు డబ్బు లేని వాళ్ళు ఎట్లా తీసిపోతాడు అదే డాక్టర్ ఎంకరేజ్ చేసి సార్ అది చేస్తారు డాక్టర్ ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తున్నా డాక్టర్ అనే వ్యక్తి ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా డాక్టర్ అనే వ్యక్తి ఓన్లీ ఫర్ ప్రాక్టీస్ నాకు మాత్రమే ఆయన దేవుడు కాదు ఆయన జబ్బు నయం చేయాలా ఆయన సక్సెస్ కావాలనే ఆయన కోరుకుంటారు ఇప్పుడు గుండె తీసి గుండె పెడుతున్నారు లివర్ తీసి లివర్ పెడుతున్నారు మెదడు తీసి మెదడు పెడుతున్నారు పెద్ద ఒక ట్రీట్మెంట్ చేస్తున్నారు వాళ్ళ మానవ ప్రయత్నం మానవ ప్రయత్నం చేస్తారు దేవుడు అనేవాళ్ళు మనల్ని ఆత్మ తీసుకోపోతే డాక్టర్ అనేవాడు ఏం చేయలేదు మానవుడు చేయలేడు డాక్టర్ ఎవరు చేయలేరు దయచేసి మీరు కొంతమంది దేవస్థానాలకు వెళ్తారు చర్చి కావచ్చు మసీదు కావచ్చు హిందూ దేవాలయం కావచ్చు ఏదైనా చెప్పొస్తే మాకు నయన్ గేరి స్వామి బతికించాలని మరణించిన తర్వాత దేవుడి మీద ధర్మ చేస్తారా మీరు చేయలేదా మేము దీన్ని ఖండిస్తున్నాం దయచేసి డాక్టర్లకు స్వేచ్ఛను ఏదైనా జరిగితే డాక్టర్ల మీద నిన్న వేయకండి

అనువైన స్థలం మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు పచ్చని చెట్లు ఆహ్లాదకరమైన వాతావరణం చుట్టూ డైమండ్ మెష్ ఫిన్సింగ్ గేట్ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే ముప్పై అడుగుల రోడ్డు ఉత్తర దక్షిణ తూర్పు పడమర ఫ్లాట్లు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే త్వరపడండి పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు శ్రీ కారంజ నరసింహ కాలనీ ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ డబల్ వన్ ఫైవ్ డబల్ త్రీ ఎయిట్ త్రీ